రాష్ట్ర సాంస్కృతిక శాఖ దివి ఐతిహాసిక మండలి పక్షాన మండలి బుద్ధప్రసాద్ గారు ఈ అందరి బృందానికి బృందానికి కార్యక్రమ నిర్వహణ చేసిన కృష్ణదేవరాయల రూపంలో ఉన్న నాట్య విశారద నాట్య కళాచార్య శ్రీ కేవీవి సత్యనారాయణ గారిని అచ్యుత దేవరాయలు గారు సన్మానిస్తున్నారు. కృష్ణదేవరాయల గారిని కృష్ణదేవరాయల వంశం నుంచి వచ్చిన ఆయన సన్మానించే అపురూప ఘటన ఇది. పుష్పమాలతో మండలి బుద్ధప్రసాద్ గారు అవనిగడ్డ శాసనసభ మన జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ నాగేశ్వరరావు గారి జ్ఞాపికతో సత్కరిస్తూ ఉంటారు.
మేమందరూ విజయనగర సామ్రాజ్యంలో ఉంటే మేము అక్కడ సాక్షాత్ శ్రీ కృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద రాసినప్పుడు ఆ మాదిరిగా అయిందో ఆ మాదిరిగా మేము కంటెదురు చూసినట్ల ఈ నాటక ప్రదర్శనలో చూపించినారు. ఇట్లా నాటకాలు ఎక్కువ కావాలా. ఈ నాటకాల్ని మనం చూసేది కాక కాలేజ్ స్టూడెంట్స్ అందరూ చూస్తా ఉంటే మా సంస్కారం ముందే ఈ విజయనగర సామ్రాజ్య సంస్కారం ఆ కళా అభిమానం ఎట్లా ఉండిందని ముందు జనులకి తెలుస్తుందని నా భావన. నాకు మరీ మాట్లాడను అవకాశం చేసిన దానికి అందరికీ వందిస్తాను.
ఈ.
ఏదో యథాలాపంగా K V Satyanarayana గారిని కోరటం, ఆముక్తమాల్యద ఆవిర్భావం గురించి ఒక నృత్య రూపకం తయారు చేయమని, ఆయన వెంటనే సరేనంటాం, అన్నమాట పోషించుకోవటం, దాని కవితా ప్రసాద్ గారు తోడవటం, వారి కవితా రచనతో వన్ని తేవటం, ఇదంతా కూడా ఒక కలలాగా ఉంది తప్ప ఇది నిజంలాగా నాకైతే అనిపిస్తుంది. సినిమాలకు వారు నృత్య దర్శకత్వం వహించారు. అవన్నీ కూడా చాలా అద్భుతమైన విజయాలు సాధించినప్పుడు, జైత్రయాత్ర సాగించినప్పుడు నేను పత్రికలో చదువుతూ ఉండేవాడిని. కె విశ్వనాథ్ గారి తర్వాత ఓ పక్కన వేటూరి గారు, ఓ పక్కన K V Satyanarayana గారు.
పాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ ఇళ్ళకెళ్ళి హాయిగా నిద్రపోండి. ఏం కల వచ్చిందో రేపు చెప్పుకుందాం.